నమస్తే, welcome to our channel. కల్తీ నెయ్యి వ్యవహారంలో కీలక విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నటువంటి నేపథ్యం, మరి yv subbareddy పిఏ చిన్న అప్పను పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత అసలు ఈ కేసులో ఏం జరిగింది, అప్పట్లో ఏం జరిగింది, వైవి సుబ్బారెడ్డికి తెలిసి కూడా ఇటువంటి ఘనకార్యం చేశారనే విషయాలన్నీ బయటకు రావడం ఏ విధంగా చూడాలి, అసలు రిమాండ్ రిపోర్ట్లో ఏమేమి అంశాలు పేర్కొన్నారో అధికారులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
కల్తీ నెయ్యి వ్యవహారం, మరి అప్పటి చైర్మన్ అదేవిధంగా అప్పటి ఈవో పైన చాలా ఆరోపణలు ఉన్నాయి మేడం. మరి yv subbareddy తెలిసి కూడా ఈ కల్తీ నెయ్యిలో పామాయిల్ కలిసిందని తేలినా కూడా ఆయన ఇటువంటి ఘనకార్యాలు చేశారని చెప్పి మరి ఆయన పిఏ అయినటువంటి చిన్న అప్పన్న చెప్పడం, మరి ఇంకా చాలా సంచలన విషయాలు బయటకు రావడం ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఎవరికైనా ఎవరన్నా టోక్రా ఇస్తే ఏం చెప్తారు? రేపు పూర్తిగా వీడికి నామాలు పెట్టేశాడ్రా, గోవిందా గోవిందా ఇంకేం లేదు స్వాహ అంటారు. కానీ ఆ గోవిందుడికే గోవిందా గోవిందా అంటూ వీళ్ళు ఏం చేశారో చూసాం. అంటే భయం భక్తి ఏదీ లేదు. ఈ రోజున ఇన్ని తప్పులు చేసి తప్పించుకొని తిరుగుతూ మళ్ళీ ఈ రోజున వీళ్ళు చేసే ఎలిగేషన్స్, చీటికి మాటికి రచ్చ చేయటం, భక్తుల్ని ప్రక్కదోవ పట్టించటం, ఎక్కడా కూడా అసలు మేము చాలా మంచి వాళ్ళం అని చెప్పుకునే ప్రయత్నం చేయటం. కల్తీ నెయ్యితో లడ్డు తయారు చేశారు, అసలు అది నెయ్యే కాదు, కల్తీ నెయ్యి కదా, అసలు అది నెయ్యే కాదు. ఇంకేం చెప్పాలి? పామాయిలు కలిసిందని చెప్పి తెలిసినా కూడా 2022లో yv subbareddy ఏం చేశాడు? దాని మీద చర్యలు తీసుకున్నారా? మొన్న విన్నాం పరకామణి విషయం. మరి పరకామణి విషయంలో ఏం చేశారో అదే తంతు నడిచింది ఈ కల్తీ విషయంలో కూడా. స్వామివారి ప్రసాదం కల్తీ చేయటం అసలు ఏంటి? భగవంతుడే కల్మషం లేకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తాడు, అంతా భగవంతునికే వదిలేద్దాం అని చెప్పి అనుకుంటాం. చివరికి ఆ భగవంతునికి సమర్పించే ప్రసాదంలో కూడా వీళ్ళు ఇంత నీచంగా దిగజారిపోయి, మళ్ళా వీళ్ళు ఏదైతే ఆ డైరీ ఫామ్ నుంచి డేరా బాబా కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఈ నందిని ఏదో రకరకాలు ఉన్నాయి విన్నాం. మరి వీటి నుంచి తీసుకునే వాటికి కూడా ఈ పిఏలు ఎవరైతే yv subbareddy పిఏలు, మాజీ పిఏ ఉన్నాడో అతను కూడా దాంట్లో మరి డబ్బులు అతనికి కూడా దాంట్లో పార్ట్నర్షిప్ ఎంతో అడిగాడు. ఇన్ని రకాలుగా అంటే కేజీకి ఇన్ని రూపాయలు. వీళ్ళు మద్యం కుంభకోణంలో ఏ విధంగానైతే ఒక కేసుకి ఇంత అమౌంట్ చెల్లించాలి అని చెప్పి పెట్టారో, వీళ్ళు కూడా కేజీకి ఇన్ని రూపాయలు నాకు చెల్లించాలని మధ్యలో ఇతని దోపిడీ ఎక్కువైపోయింది. అంటే మనం ఎప్పుడు ప్రతిసారి చెప్పుకుంటున్నాం, మళ్ళీ చెప్పుకుంటున్నాం, దారి దోపిడీ దొంగల కంటే దారుణంగా దోచుకున్నారు రాష్ట్రంలో. భగవంతుడు లేదు, ప్రకృతి లేదు, చెట్లు కొండలు గుట్టలు మట్టి మశానం మొత్తం కూడా ఏది వదలకుండా మరి దోచేశారు వీళ్ళు.
మేడం, మీరు అన్నట్టుగా స్వామివారికి సమర్పించే భక్తులకి ఇచ్చే ప్రసాదంలోనే ఈ విధంగా కల్తీ చేశారు. ఆఖరికి గోవులకు పెట్టే దానాలో కూడా వీళ్ళు భారీగా అవినీతి చేశారని చెప్పి పలు కథనాలు వినిపించాయి. మరి వీళ్ళు ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ttdలో ఏదో జరిగిపోతుందంటూ ప్రెస్ మీట్లు పెట్టడం, భూమన కరుణాకర్ రెడ్డి కానివ్వండి, ఏ విధంగా చూడాలంటారు వీటన్ని?
అవును, భూమన కరుణాకర్ రెడ్డి మొన్న పోలీస్ ఎంక్వైరీ జరిగింది. మరి పోలీస్ స్టేషన్ పిలిచి ఏం బాబు ఏం మాట్లాడావు, దానికి ఆధారాలు ఉన్నాయని అడిగారు. అబ్బబ్బే నేను గో వ్యధ అన్నాను కానీ గో వధ అనలేదు అని చెప్పాడు.
అది మడం తిప్పం మాట తప్పం అంటే ఇది మరోసారి నిరూపించుకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు. మాట తప్పుతాం, మడం తిప్పుతాం, మా పనే ఇది అని చెప్పేసి మళ్ళీ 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 ఎన్నిసార్లు చెప్పుకున్నా వీళ్ళ బుద్ధి వంకర బుద్ధి అనేది మరోమారు నిరూపించుకున్నారు. అంటే దొంగే దొంగ దొంగ అరుస్తున్నట్లుగా ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి అరుపులు ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఎన్ని సంవత్సరాలుగా మనం 2019లో మరి వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 2024లో వాళ్ళ అధికారం కోల్పోయే వరకు కూడా అసలు ఎన్ని విధాలుగా రాష్ట్రంలో వీళ్ళ యొక్క రావణ కాష్టం రగిలించారో చూసాం. దేన్ని వదిలిపెట్టలేదు, ఎవరిని కూడా. కరోనా టైంలో కూడా వాళ్ళ ఇష్టానుసారంగా పాపం టీచర్లు, మనం అసలు మనకి దారి, జీవితానికి దారి చూపించే టీచర్ని తీసుకెళ్ళి నువ్వు బార్ షాప్ దగ్గర నుంచో పెడతావా? వాళ్ళు మందు బాబుల్ని క్యూలో నుంచి పెట్టే వాలంటీర్లుగా పనిచేయిస్తాడా? ఇంతకంటే దారుణం ఉందా? మరి గోశాల విషయానికి వస్తే మరి భూమన కరుణాకర్ రెడ్డి గో వద వ్యధ అన్నీ ఆయన ఉన్నప్పుడే జరిగినాయి. ఎవరికి వెళ్ళబుచ్చుకోవాలో కూడా తెలియక మూగజీవాలు అల్లల్లాడిపోయినాయి. ఆ శాపం కొట్టిద్ది, ఊరికి పోదు. గోవు మన ముక్కోటి దేవతలతో సమానం. మరి ఆ గోవుని ఎంత ఇబ్బంది పెట్టారో, ఎన్ని విధాలుగా వీళ్ళు వ్యాపారం చేశారో, ఎన్ని రకాలుగా అంటే మీరు నడకదారిని వచ్చే భక్తులకు కూడా పులి వస్తే కుక్కనో పిల్లినో అదిరించినట్టుగా షూ షూ అంటే వెళ్ళిపోయిద్దని చెప్పి కర్రలు ఇచ్చిన రకాలు వీళ్ళు మాట్లాడతారు. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అక్కడ జరుగుతున్న ఈ రోజు జరుగుతున్న గొప్పగా అత్యంత వైభవంగా స్వామివారు తనకిష్టమైన భక్తుల చేత చేయించుకుంటున్నారు. ఆ కైంకర్యాలన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. మరి ఈ రోజున వీళ్ళ గగ్గోలు, వీళ్ళ బాధ ఏంటంటే ఫస్ట్ వీళ్ళు గతంలో చేసిన ఈ ఏదైతే నెయ్యి కానివ్వండి, కల్తీ కానివ్వండి, అక్కడ పెట్టిన స్వామివారి భక్తులు ఎంతో ఇష్టంగా తినే ప్రసాదం కానివ్వండి, వాటన్నిటిలో మేము చేసిన ఏదైతే లోపాలు ఉన్నాయో అవన్నీ ఈ రోజున వీళ్ళు బయట పెట్టాలంటే దానికంటే ముందు వీళ్ళ మీదే మనం ఏదైనా ఎలిగేషన్స్ తీసుకొస్తే అవి బయటపడకుండా ఉంటాయి ముందు. అప్పుడేం చెప్తారు, ఇదిగో మేము వీళ్ళ గురించి ఎలిగేషన్స్ చేశామని, మేము గతంలో చేశామని చెప్పి మా మీద తిరిగి పెడుతున్నారనే ఆలోచనతోటి ఎంత ఇదిగా ఆలోచించారు చూసావా దొంగలు. మరి ఇట్లాంటి దొంగలను ఏం చేయాలి? వీళ్ళు దొంగలు, వీళ్ళ కింద పనిచేసే వాళ్ళు దొంగలు. ఈ రోజు కూడా భూమన కరుణాకర్ రెడ్డి మరి ధైర్యంగా నా మనుషులు ఉన్నారు కొండ మీద, ప్రతి ఒక్క విషయం నాకు చేరవేస్తారు, ఎందుకు పెట్టావు గూఢాచారుల్ని, దేనికోసం పెట్టావు అంటే ఈ విధంగా అన్యమత ప్రచారాల కోసం, అన్య మతస్థులను ఉద్యోగ నియామకాలు చేయడం కోసం, ఈ విధంగా మీరు చేసే ఈ దోపిడీ పనులు గతంలో చేసినవన్నీ బయటపడుతుంటే అప్పటికప్పుడు దాని మీద మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, దాని గురించి నువ్వు వాళ్ళని పెట్టావు.
అంటే మేడం, ఇప్పుడు కల్తీ నెయ్యి వ్యవహారంలోనూ అదేవిధంగా మీరు చెప్పినట్టుగా పరకామణి వ్యవహారంలోను ఈ రెండు అంశాల్లో, ఈ రెండు కేసుల్లో కూడా కదలికలు కనిపిస్తున్నాయి. సో అటు మాజీ చైర్మన్ గా వ్యవహరించినటువంటి yv subbareddy కానివ్వండి, భూమన కరుణాకర్ రెడ్డి కానివ్వండి, మాజీ ఈవో అయినటువంటి ధర్మారెడ్డి కానివ్వండి, వీళ్ళ మీద యాక్షన్ త్వరలోనే ఉండబోతుంది అంటారా?
ఖచ్చితంగా ఈ రోజున పరకామణి విషయంలో ఏం జరిగింది, ఎవరైతే ఆ రోజున న్యాయస్థానంలో న్యాయమూర్తిగా ఉన్న వ్యక్తి తీర్పిచ్చారో వాళ్ళను కూడా ఈ రోజున మరి నిందితులుగా పరిగణింపబడుతున్నారు. విన్నాం మనం. ఇదిగో ఎవరు అసలు తీర్పు ఇచ్చింది, ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అంటే వీళ్ళు వీళ్ళు దొంగలు దొంగలుగా ఊళ్ళు పంచుకున్నట్టుగా పనిచేసేసుకోవటమను అయిపోయిందని చెప్పేసి ఏ రచ్చబండో ఏ మర్రి చెట్టు కిందో చూస్తుంటాం పల్లెటూరులో. అలా రచ్చబండ దగ్గర ఇదిగో ఒరే నువ్వు 2-4 కోళ్ళు తీసుకో, నువ్వు నాకు మేకలు తీసుకో, నేను గొర్రె తీసుకుంటానని చెప్పి పంచుకున్నట్లేగా. మరి అక్కడ అసలు ఎవరిది? భగవంతుని సొమ్ము. ఈ రోజున ఏ సుబ్బారెడ్డిదో లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డిదో కాదు కదా, వాళ్ళ ఇంట్లో నగలు కాదు కదా అవి. మరి ఆ కొట్టేసిన అతని దగ్గర వీళ్ళ ఆస్తులు కొట్టేస్తూ ఆయన బ్లాక్మెయిల్ చేయటం, మరి దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లు కాదా ఇది? భగవంతుని సొమ్ముకు ఆశపడతారా? అసలు ఎంత దుర్మార్గం, ప్రకృతి ఎంత అంటే ఈ ఏదైతే విపత్తులు వస్తున్నాయో వీటన్నిటికి కూడా కారణం ఇట్లాంటి దుశ్చర్యలే. ఖచ్చితంగా భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, ఎవరైతే ఈ ధర్మారెడ్డి వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళంతా కూడా శిక్షకి అర్హులు. ఈ రోజున తప్పించుకున్నా భగవంతుని శిక్ష నుంచి ఖచ్చితంగా తప్పించుకోలేరు. కర్మ అనేది వదిలిపెట్టదు, ఎప్పటికైనా సరే వీళ్ళని పట్టి పీడిస్తుంది. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే కోట్లాది మంది, వేలాది మంది, లక్షలాది మంది, ఎంతమంది స్వామిని రోజు పూజిస్తున్నారు, స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆయన కోరుకుంటున్నారు. దానికి ఇంకేం నిదర్శనం కావాలి? స్వామివారి ఎంత నియమనిష్టలతో అక్కడ పూజలు జరుగుతున్నాయి. అట్లాంటి స్వామివారికి పెట్టే ప్రసాదంలో కల్తీ చేశారంటే మరి ఎవరు అంటే వాళ్ళం వెళ్ళగలుగుతున్నామా గర్భగుడిలోకి? లేదు కదా. మరి అక్కడున్న అర్చకులు ముఖ్యంగా వీళ్ళు దెబ్బతీసింది అన్యమత ప్రచారం కోసం కూడా దెబ్బతీశారు. ఏదైతే ఈ కల్తీ కొవ్వు పదార్థాలు దాంట్లో కలిసినాయో దానివల్ల మనిషి ఈ నాలుక పల్చదనం కోల్పోతాడు, మైండు చాలా మొద్దుగా తయారవుతుంది. ఎందుకంటే మాంసాహారం కానీ మద్యపానం చేసే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ విడిగా ఈ బ్రాహ్మణులు ఎవరైతే ఈ వేద పఠనం చేస్తారో వాళ్ళకున్నంత షార్ప్నెస్ ఉండదు. దాంట్లో ఉండే కొవ్వు ఏదైతే వీళ్ళు ఈ మాంసం మద్యం సేకరించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ స్వీకరించే వాళ్ళకి ఖచ్చితంగా ఎక్కడైనా నువ్వు ఏ సైన్స్లో అయినా చూసినా ఖచ్చితంగా చెప్తారు ఇది. అంటే వాళ్ళకి వీళ్ళకున్నంత షార్ప్నెస్ ఉండదు, ఆలోచన విధానం కానివ్వండి, పలికే ఉచ్చారణ కానివ్వండి, ప్రతి ఒక్కటి. మరి స్వామి వద్ద మంత్రాలు చదవాలంటే ఆ పవిత్రత ఎక్కడి నుంచి వస్తుంది? మన ఉచ్చారణలో నుంచి వస్తుంది. నాభి స్థానం నుంచి వాళ్ళు ఎంత గొప్పగా స్వామివారికి మంత్రాల కైంకర్యాన్ని సమర్పిస్తారు. మరి ఇలాంటి కొవ్వు కలిసిన పదార్థాలు తిన్నప్పుడు ఆ మంత్ర ఉచ్చారణ అనేది కరెక్ట్గా వస్తుందా? స్పెల్లింగ్ మిస్టేక్స్ పోతాయి, ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా ఉండదు. అప్పుడు స్వామివారికి అందించవలసిన నివేదన కానివ్వండి, ఆయన శక్తి కానివ్వండి, ఆయన నుంచి మనం తీసుకునే శక్తి ఏదైతే ఉందో అది కానివ్వండి, ఏది కూడా సక్రమంగా నడవదు. దానివల్ల వాళ్ళలో బుద్ధి చాపల్యం పెరుగుతుంది. అంటే వేరేగా ఆలోచించటం మొదలు పెడతారు. ఈ దొంగతనాలు చేయటం, ఈ విధంగా తప్పుడుగా ఆలోచించటం, ఇలా చేస్తే ఇంకా వాళ్ళకి భయం ఉండదు, భక్తి ఉండదు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన వేదాలు, మన పండితులు, మన మునులు, ఋషులు వీళ్ళందరూ మనకేమందించారు? ఇవన్నీ కూడా. అంటే మనిషి ఎందుకు మాంసాహారం తింటే తినకూడదని ఎందుకు పెట్టారంటే, ఇదిగో నీకు వండుకున్న ఆహారం 6 గంటలు దాటిపోతేనే దానిలో మనకి ఒక బుద్ధి చాపల్యాన్ని కలిగించే రజోగుణం పెరిగిద్ది. మరి అలాంటిది ఆ రజోగుణం పెరగటం వల్ల రకరకాల ఆలోచనలు, ఎదుటి వాళ్ళని ఈర్ష్యపడటం, అసూయపడటం, కోపం, మళ్ళీ అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా వస్తాయి. ఇంత లింక్ అయి ఉంది కాబట్టి వాళ్ళు మరి ఇదిగో ఇలాంటివన్నీ కూడా చేసి స్వామివారికి ఎవరైతే ఆ ప్రసాదాలు మరి బ్రాహ్మణులే కదా భుజిస్తారు, భక్తులే కదా భుజిస్తారు, ఎంత పాపం! ఇంత పాపాన్ని మూటగట్టుకున్న వీళ్ళు ఈ రోజున కోర్టుల నుంచో పోలీసుల నుంచో ప్రజల నుంచో తప్పించుకుంటారు. కానీ ఈ ప్రపంచాన్నంతటిని, ఈ భూమండలాన్ని కానివ్వండి, ఈ భూ ఆకాశాలు ఎంతవరకు మనం చూస్తున్నామో దీన్ని అంతటి కాపాడే భగవంతుడి నుంచి వీళ్ళు తప్పించుకోగలుగుతారా? ఈ రోజున భూమన బుకాయింపులు కానివ్వండి, సుబ్బారెడ్డి ఓ తగ నేనేం చేయలేదని చెప్పుకున్నా, ధర్మారెడ్డి నేను ధర్మంగా ఉన్నానని చెప్పుకున్నా భగవంతునికి తెలుస్తాయి. కాబట్టి ఇంత వీళ్ళు ఎంత ప్లాన్డ్గా మరి అన్యమత ప్రచారమే చేస్తున్నారనేది మన కంటికి కనిపిస్తుంది. కంటికి కనిపించకుండా మనలోకి వెళ్ళిన ఈ మనం భుజించిన ఈ ఆహార పదార్థాలన్నీ మరి దానికి ఎవరు చెప్తారు? కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల్ని ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాలి రేపు కోర్టు. ఈ రోజున ఒక సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు మరి ఇదిగో ఇట్లాంటి మెసేజ్లు పెట్టాడంటే సుప్రీంకోర్టు ఏమని చెప్పింది? నువ్వు ఏ ఉద్దేశంతో పెట్టావో, ఏ ఆలోచనతో పెట్టావో మాకు తెలియదు అనుకుంటున్నావా? ఖచ్చితంగా నీ ఆలోచన విధానం మాకు అర్థమైంది కాబట్టి నువ్వు పెట్టడం రాంగ్ అనేది చెప్పింది కదా. మరి ఈ రోజున ఎందుకు వీళ్ళు ఒక్క ఏదైతే వాళ్ళ డబ్బుల కోసమో ఇంకోటి కోసమో దీన్ని చేశారా ఈ కల్తీ అనేది అంటే కాదు. దాని వెనక వేదాలు శాస్త్రాలు మన ఏదైతే మన పురాణాలు చెప్పినవి అన్నీ ఉన్నాయో ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా దయచేసి న్యాయస్థానాలు పరిగణలో తీసుకొని ఇట్లాంటి దుశ్చర్యకు వీళ్ళు పాల్పడినందుకు వీళ్ళకి ఎలాంటి శిక్ష వేసినా తక్కువే. మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి ఉరి శిక్ష కూడా తక్కువే అని చెప్పి ఏ విధంగా ఈ రోజున ప్రజలు మాట్లాడుకుంటున్నారో మరి అంతకంటే ఘోరమైన శిక్షలు వీళ్ళకి వెయ్యాలి అనే మాట ఈ రోజున వస్తుంది.
మరి ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడ్డ వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేడం డిమాండ్ చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.